కాకుండా వేలేరులో ఇక్కడ డెంగ్యూ జ్వరాలు ఒక పేషెంట్ లెక్క అయిపోయింది. కమ్మరిపేట తండాలు మొత్తం కూడా విష జ్వరాలతోటి నిండుకున్నాయి. తర్వాత శాలపల్లి కూడా విష జ్వరాలు ఎక్కువైపోయినాయి. తర్వాత వేలేరు మండలం మొత్తం కూడా విష జ్వరాలు తిండిపోయింది. దాంట్లో భాగంగానే రమేష్ కూతురు మన యాదవ్ 7 సంవత్సరాల పాప డెంగ్యూ జ్వరంతో వైద్యం చేసినప్పటికీ ప్లేట్లెట్ అని పడిపోయి చనిపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇవన్నీ డెంగ్యూ ఎందుకు వస్తుందంటే దోమలు నిల్వ ఉండడం వల్ల. ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉండి దోమల స్థావరాలు ఉంటాయో మరి వాటి వెంటనే కొబ్బరి బొండాలు కావచ్చు, గడ్డాముల కింద కావచ్చు, పాడుబడ్డ బావిలు కావచ్చు, పాడుబడ్డ ఇండ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, ఏమాత్రము శుభ్రత లోపించిపోయింది అన్ని ఊర్లలో. గతంలో నెల నెలకి 260 కోట్లు గ్రామ పంచాయతీ నేరుగా నిధులు వచ్చేది కాబట్టి చేతిలో డబ్బులు ఉండేది, ఎక్కడెక్కడ శుభ్రంగా చేసే కార్యక్రమం ఉండే. శుభ్రత లోపించడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిల్వ ఉండడం వల్ల, దోమలను నివారించకపోవడం వల్ల డెంగ్యూ వస్తుంది. వెంటనే డిఎంహెచ్ఓ గారు మరి దీని మీద చర్య తీసుకోవాలి. ప్రత్యేక బృందాలను ఇక్కడికి పంపించి సర్వే చేసి మొత్తం అందరి శాంపిల్ తీసుకొని మరి ఎంతమంది డెంగ్యూ ఉన్నా కూడా వెంటనే ప్రొఫిలాక్టిక్గా ముందు జాగ్రత్త అయినా చూసుకోవాలి. దోమలు ఎక్కడెక్కడైతే నిలువున్నాయో పిచికారి కొట్టి మొత్తం కూడా వెంటనే దోమలు నివారించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఫర్దర్గా ఎలాంటి మరణాలు జరగకముందే ప్రభుత్వం అప్రమత్తం కావాలని చెప్పేసి, ఎందుకంటే మొత్తం కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో డెంగ్యూ జ్వరాలు మాయమైపోయినాయి, టైఫాయిడ్ జ్వరాలు లేకుండా అయిపోయినాయి. దేశం మొత్తంలో కూడా తక్కువ కేసెస్ ఎక్కడంటే తెలంగాణ పరిస్థితి. కానీ ఇవాళ కేసులు ఎక్కడంటే ఈరోజు మరి తెలంగాణలో, అందులో ముఖ్యంగా గణపురం నియోజకవర్గంలో విష జ్వరాలు మరి విజృంభించి మరి ఈరోజు మరణం కూడా జరిగింది. సో ఇంకా ఫర్దర్గా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.